ఇవన్నీ కూడా బయటకు వస్తున్నాయి. చేసే కామెంట్ సంబంధించి sharmila శాస్త్రి దగ్గర దాకా వచ్చాయి. సో ఏంటి, నిజంగానే ఏపీసీసీ పదవి ఇచ్చారా లేదంటే మళ్ళీ మనం అనుకుని మాట్లాడమేనా?
మా ఆశాజ్యోతి గారు, మీకు ప్యానల్ ఉన్నటువంటి పెద్దలు పొలిటికల్ అనలిస్ట్ రమణారావు గారు, సోదరి డాక్టర్ రోజారాణి గారు వైసీపీ నాయకురాలు, అలాగే మిత్రులు డుండి రాకేష్ గారు టీడీపీ రాష్ట్ర వాణిజ్య విభాగం అధ్యక్షులు, అలాగే inews ప్రేక్షకులందరికీ శుభోదయం, నమస్కారం అమ్మా. ఈరోజు ప్రధానంగా మరి రోజారాణి గారు మాట్లాడినటువంటి తీరు చూస్తా ఉంటే ఆమెకి పిసిసి అధ్యక్షుడు అంటే ఏందో, పిసిసి అధ్యక్షుడు ఎవరు నియమిస్తారో, అపాయింట్మెంట్ లెటర్ కూడా ఉందో లేదో అన్నటువంటి విషయపరంగా మాట్లాడారు. నిజంగా నాకు ఇది ఆశ్చర్యం వేస్తుంది.
నో, అపాయింట్మెంట్ అనలేదండి.
అమ్మా మాట్లాడమ్మా రాజారాణి గారు, ఆమెకి ఇచ్చారో లేదో అని చెప్పి మీరు మాట్లాడారు.
Don't mistake.
మీరు మాట్లాడినప్పుడు నేను మాట్లాడాల ప్లీజ్.
Okay.
ఎందుకంటే సోనియా గాంధీ గారు అసలు అపాయింట్మెంట్ చేశారో లేదో అని చెప్పి కూడా మాట్లాడారు. ఆశాజ్యోతి గారు కూడా అదే కామెంట్ చేశారు. ఎందుకు చెప్తానంటమ్మా, ఆమె పిసిసి అధ్యక్షురాలుగా కాంగ్రెస్ పార్టీలో ఆమె పార్టీలో చేరిన తర్వాత రాష్ట్ర పార్టీ నాయకులు, ముఖ్య నాయకులతో కానివ్వండి, అలాగే మరి ఏఐసిసి నాయకులు కానివ్వండి, అందరూ కూర్చొని మాట్లాడి అంతర అభిప్రాయ సేకరణ చేసిన తర్వాత ఆమెను పిసిసి అధ్యక్షురాలుగా ప్రకటించడం జరిగింది. ఆమె పిసిసి అధ్యక్షురాలుగా బాధ్యతలు చేపట్టిన తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా 23వ తారీఖు నుంచి పర్యటిస్తా ఉంది. ఈ రోజు మరి ఇడుపులపాయకు కూడా వెళ్ళి ఈ రోజు మరి దివంగత మాజీ ముఖ్యమంత్రి మా నాయకుడు రాజశేఖర రెడ్డి గారి ఘాట్ని సందర్శించి నివాళులు అర్పించడానికి ఈ రోజు ఆమె వెళ్తా ఉంది. అక్కడ కూడా ఈ రోజు మీటింగ్ జరుగుతా ఉంది, కడప జిల్లా సంబంధించినటువంటి మీటింగ్. ఇది వాస్తవం. అయితే సోదరి రోజారాణి గారు మా షర్మిలమ్మని ఒక sharmila శాస్త్రి అని చెప్పి ఈరోజు సంబోధిస్తా ఉంది. నిజంగా ఇది బాధ కలిగిస్తా ఉంది. నిన్నటి మొన్నటి దాకా ఎవరైతే మీరందరూ ఉన్నారో మీ జగన్ భజన బృందం అంతా కూడా ఆ రోజు షర్మిలమ్మని షర్మిలారెడ్డి మా అక్క మా అక్క అని చెప్పి బ్రహ్మాండంగా భజన చేసి భుజాల మీద కూర్చోబెట్టుకున్నారు. ఈ రోజు ఆమె కాంగ్రెస్ లో చేరడంతో మీరు ఒక్కసారిగా బ్రదర్ అనిల్ శాస్త్రి, sharmila శాస్త్రి, ఇంటి పేరు వైఎస్ కాదు మూసంపల్లి అని చెప్పి మీ ఇష్టానుసారంగా ట్రోల్ చేస్తున్నారు. అమ్మ నేను ఒకటే కోరుతా ఉన్నా, మీరు ఒక ఆడబిడ్డ, మీ తోటి సోదరి ఈ రోజు కాంగ్రెస్ పార్టీలో మరి పిసిసి అధ్యక్షురాలుగా బాధ్యతలు చేపట్టి ఆమె పనిచేస్తా ఉంటే తండ్రి ఆశయ సాధన కోసం ఈ విధంగా మీరు ట్రోల్ చేయడం కరెక్టా? మీరు ఇందాక ఒక మాట మాట్లాడారు, ఏమని? ఆమె ఎందుకు పార్టీ నుంచి మారిపోయారు, ఎందుకు కాంగ్రెస్ లోకి వెళ్ళిపోయారు, ఆమె సమాధానం చెప్పాలని చెప్పి మీరు అంటున్నారు. నేను ఒకటే క్వశ్చన్ చేస్తున్నాను మిమ్మల్ని. రాజశేఖర రెడ్డి గారు మరి బిడ్డగా ఈరోజు ఆమె తండ్రి ఆశయ సాధన కోసం, అంటే రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రి చేయడమే నా లక్ష్యం అని చెప్పి స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారు మరి అసెంబ్లీ సాక్షిగా చెప్పినటువంటి ఒకసారి వీడియోని మీరు ఒకసారి చూడండి. ఎందుకంటే మరి దానికి తిలోదకాలు ఇచ్చి జగన్మోహన్ రెడ్డి గారు ఈ రోజు బీజేపీ తొత్తుగా మారి మోడీకి మోకరిల్లుతున్నటువంటి పరిస్థితి మనం చూస్తా ఉన్నాం. అందుకనే షర్మిలమ్మ గారు ఈ రోజు కాంగ్రెస్ పార్టీలోకి వచ్చింది, తండ్రి ఆశయ సాధన కోసంగా పనిచేస్తా ఉంది. మీరు ఒక మాట చెప్పారు, అసలు షర్మిలమ్మ గారు సమాధానం చెప్పాలి. ఎవరు చెప్పాలమ్మా సమాధానం? ఆమె ఎందుకు కాంగ్రెస్ పార్టీలోకి వచ్చిందో జగన్మోహన్ రెడ్డి గారు చెప్పాలా? ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు వదిలినటువంటి బాణం ఈ రోజు మరి కాంగ్రెస్ కి ఎందుకు వెళ్ళిందో, ఆమె ఎలాగా మరి ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారిని గుచ్చుకుంటుందో ఆ బాణం ఈ రోజు రాష్ట్ర ప్రజలు చూస్తూ ఉన్నారు.
మరొక పాయింట్ కూడా చెప్పున్నారు, ఆ రోజు పాదయాత్ర చేయాల్సింది భారతిరెడ్డి, కాకపోతే ఎందుకు sharmila ని తెర మీద తీసుకొచ్చారు, ఇదంతా కూడా అప్పటి నుంచి నడుస్తున్నటువంటి స్కెచ్ అంటున్నారు.
అమ్మా, ఒకటి ఎవరు పాదయాత్ర చేయాలో ఆ రోజు జగన్మోహన్ రెడ్డి జైలుకి వెళ్తే వైసీపీ పార్టీ అతలాకుతలం అయిపోయింది. షర్మిలమ్మ అలాగే విజయమ్మ, భారతి ఈ ముగ్గురు మహిళలు ఆ కుటుంబంలో ఉన్నారు. విజయమ్మ గారు పెద్ద ఆవిడ, ఆమె పాదయాత్ర చేసే పరిస్థితి లేదు, వాగ్దాటి కూడా లేదు. కాబట్టి ఈ షర్మిలమ్మ రాజశేఖర రెడ్డి గారు రక్తం పంచుకుని పుట్టినటువంటి బిడ్డ కాబట్టి ఆ జీన్స్, ఆ గట్స్ ఉన్నాయి కాబట్టి ఆమెనే ఆ రోజు ముందుకొచ్చి పాదయాత్ర నిర్వహించింది. వీళ్ళలాగా ఇళ్లలో వండుకోలా, వీళ్ళలాగా వ్యాపారాలు చేసుకోవాలా. దీన్ని గమనించండి. ఈ బాయ్ బాయ్ బాబు అని చెప్పి ఆమె కాళ్ళకి బలపం కట్టుకుని 3200 కిలోమీటర్లు ఈ రాష్ట్రం మొత్తం తీవ్రంగా మరి పాదయాత్ర చేసి జగన్ ని ముఖ్యమంత్రి చేయడం కోసం ఏ విధంగా తాపత్రయపడిందో ఆ విషయాన్ని గమనించండి. దీన్ని కూడా మీరు భారతి గారు చేయాల్సింది హైజాక్ చేసిందని చెప్పి మీరు మాట్లాడుతున్నారు. ఎందుకంటే దుర్మార్గం ఉందా? ఇంతకంటే దుర్మార్గం ఉందా? ఆమె ఎంత అదృష్టంగా ఉంది.
దుర్మార్గం కాదండి, అది ప్రాక్టికల్ గా జరిగిన విషయం నేను చెప్తున్నాను బ్రదర్ మీకు ఆల్రెడీ.
అమ్మ ఆగండి అమ్మా, మీకు మధ్యలో మాట్లాడతారు. ఏం ప్రాక్టికల్ చెప్పండి, ప్రాక్టికల్ ఏం చెప్పండి. అక్కడ ఏముంది?
అవును మరి ఇప్పుడు యాక్చువల్ గా మరి 3600 కిలోమీటర్లు ఆవిడ పాదయాత్ర చేసి బాయ్ బాయ్ బాబు అన్న వ్యక్తి ఇవాళ రోజున సిబిఎన్ స్క్రిప్ట్ ఎందుకు చదువుతున్నారు వచ్చి?
ఆ రోజు కలిసి ఉన్నారు. సిబిఎన్ స్క్రిప్ట్ కాదు ఇది, ఇది కాంగ్రెస్ స్క్రిప్ట్. మీరు మైండ్ మార్చుకోండి.
అసలు స్క్రిప్ట్ చూసుకొని
మీరు ఇంకా
మైండ్ మార్చుకోవడం కాదు,
sharmila మాట్లాడి మనం చూసామా?
మీ లోకమంతా పచ్చ
అందరి స్క్రిప్ట్ ఆవిడే
నా
కనిపిస్తా ఉంది మీకు.
చేస్తున్నారు ఇక్కడ.
sharmila
అమ్మా, ఇది లోకమంతా పచ్చ కనిపిస్తా ఉంది.
అందరి స్క్రిప్ట్ ఇవాళ రోజున అందరు ఎవరైతే కూటమి ఉన్నారో, కూటమిగా ఎవరున్నారో అందరినీ వాళ్ళ కోసం ఈవిడ ప్లే చేస్తున్నారండి.
కాంగ్రెస్ లోకమంతా పచ్చమే.
అంతేగాని ఇప్పుడు డెవలప్మెంట్ చూడట్లేదా?
ఏమ్మా అమ్మా అమ్మా
డెవలప్మెంట్ చూడలేదా? ఆవిడ ఏం మాట్లాడుతున్నారు? పోలవరం గురించి మాట్లాడతారు, అలాగే స్టేటస్ గురించి, స్పెషల్ స్టేటస్ గురించి మాట్లాడతారు.
అయిపోయిందండి మరి పోలవరం అయిపోయిందా?
మరి ఇన్నాళ్ళ నుండి ఏమంటారు ఆవిడ? ఇన్నాళ్ళ నుండి ఎందుకు క్వశ్చన్ చేయలే? అన్న సంగతి ఎందుకు క్వశ్చన్ చేయలేదు?
ఏమ్మా అమ్మా రోజారాణి గారు, ఒకటి మీరు ఆలోచించండి. ఆమె పిసిసి అధ్యక్షురాలుగా చేపట్టింది కాబట్టి బాధ్యత కాబట్టి
ఇప్పుడు ఓకే అండి, అప్పటి నుండి ఏం చేశారని అడుగుతున్నాను.
ఏం చేయాలి? ఇంట్లో ఉండి మాట్లాడతావా? మీరు నేను బ్రదర్ సిస్టర్స్, మీ ఇంట్లో నుండి నేను పోరాటం చేయాలా? రాణి గారు అక్క నువ్వు చేయడం కరెక్ట్ కాదని చెప్పి నీ మీద యుద్ధం చేయాలా? నేను చేస్తా.
యుద్ధం అక్కర్లేదండి, యుద్ధం అక్కర్లేదు.
మరి ఎందుకు మాట్లాడతారు మీరు?
ఎప్పుడైనా ఒక్కటండి, ఇప్పుడు నేను ఒకటి చెప్పనా, వాళ్ళు పర్సనల్ గా వాళ్ళకి బిజినెస్ వ్యవహారాల్లో లోకాయుక్తంగా వాళ్ళకి జగనన్న సపోర్ట్ చేయలేదు కాబట్టి ఇవాళ రోజున అనిల్ గారు వెనక నుండి ఆడిస్తున్నారు.
ఆ మాట చెప్పానండి. మీ
ఈవిడ ఇవాళ రోజున
అదే విషయం చెప్పాలి
అమ్మా
ఇక్కడికి వచ్చి
కదా.
రోజా వినండి,
జగనన్న గవర్నమెంట్ ని ఇవాళ రోజున ఈవిడ ఇలా మాట్లాడుతున్నారు వచ్చి. ఇన్నాళ్ళ నుండి ఎందుకు మాట్లాడలేదని నేను అడిగాను, తప్పేంటి?
అమ్మ రోజారాణి గారు, మీ నాయకుడు జగన్మోహన్ రెడ్డి ప్రెస్ మీట్ పెట్టి, మీ పార్టీ నాయకులు ప్రెస్ మీట్ పెట్టి మాకు ఆస్తి తగాదాలు ఉన్నాయి, మా గొడవలు ఉన్నాయి, అందువల్ల ఆ పార్టీ మారిందని చెప్పి చెప్పనండి, ప్రజలు కూడా చూస్తారు.
మీ sharmila గారిని చెప్పమానండి. మా అన్న నేను అడిగాను, ఒక 6 ఫైల్స్ తీసుకెళ్ళాను, 6 ఫైల్స్ నాకు అప్రూవ్ అనిపించలేదు.
ఎందుకమ్మా మీరు అబద్ధాలు మాట్లాడతారు?
అబద్ధాలు కాదండి, ప్రూఫ్స్.
మీరు ఎందుకమ్మా రోజారాణి గారు అబద్ధాలు మాట్లాడతారు?
నేను మాట్లాడేది నేను ప్రూఫ్స్ తో మాట్లాడుతున్నా. 6 రకాల ఫైల్స్ తీసుకొని సిగ్నేచర్స్ అవ్వలేదని ఆ
ఏం చెప్పమనమ్మా, ముఖ్యమంత్రి గారు మాట్లాడమనండి.
రోజు నుండి ఏమంటే ఈవిడ పిసిసి జాయిన్ అవడానికి 2 నెలల ముందు అనిల్ గారు ఇక్కడికి రాలేదా? ఏపీకి రాలేదా? మంతనాలు చేయలేదా?
అంతకుముందు ఎప్పుడు రాలేదా?
ఆ తర్వాత కదా ఆవిడ ఏపీపీసీసీ అధ్యక్షురాలుగా
చెప్పండి, మంత్రాలు చెప్పండి అమ్మా. మీరు ప్రెస్ మీట్ పెట్టి చెప్పండి. మీరు ప్రెస్ మీట్ పెట్టి
ప్రెస్ మీట్ కాదండి, ఇప్పుడు ఆవిడ ఇలా మాట్లాడుతుంది కాబట్టి మేము ఇవన్నీ బయట పెట్టాల్సి వస్తుంది. జగన్ అన్న ఏం చేశాడు గవర్నమెంట్ డిపార్ట్మెంట్
పెట్టండి, మీరు పెట్టండి, ప్రజలకు తెలియజేయండి. ఎవరు తప్పులు తెలుస్తాయి, ఎవరు తప్పులు తెలుస్తాయి చెప్పండి మీరు.
ఎవరు చేయలేటువంటి కార్యక్రమాలు ఇవాళ రోజున ప్రతిదీ లో బడ్జెట్ లో, ఈవెన్ భారతదేశమే లో బడ్జెట్ లో ఉంది అప్పుల్లో. అలాంటిది ఇవాళ రోజున అప్పుల గురించి
కాదు కాదు, రోజారాణి గారు, రోజారాణి గారు, ఒక పాయింట్.
అమ్మా సబ్జెక్ట్ డైవర్ట్ చేయబాకండి రోజారాణి గారు, ప్లీజ్. మీరు మాట్లాడినప్పుడు నేను మాట్లాడలేదు, దయచేసి సబ్జెక్ట్ డైవర్ట్ చేయొద్దు.
నేను ఇంతకు ముందు కూడా ఒక పాయింట్ అడుగున్నా.
మాట్లాడండి.
sharmila చేసిన ఏ కామెంట్స్ అయినా తప్పుంటే ప్యానెల్లో కాంగ్రెస్ తరఫున సైదారెడ్డి గారు,
డాన్స్.
Shaik Saida గారు ఉన్నారు కాబట్టి సైదా గారిని అడుగుతాను నేను. sharmila చేసిన ఏ కామెంట్ అవాస్తవం అని చెప్పండి, ఒక్క కామెంట్ చెప్పండి. మద్యపానం గురించి అంటారా, పోలవరం అంటారా, పరిశ్రమలు అంటారా, పెట్టుబడులు అంటారా, ఏ విషయం గురించి, ప్రత్యేక హోదా గురించి అంటారా? ఈ విషయం వాడు తప్పు కామెంట్ చేసిందని చెప్పి మీరు చెప్పండి, నేను డైరెక్ట్ గా క్వశ్చన్ చేస్తా.
ఏంటి ఒక పని మొదలు పెట్టినప్పుడు ఇవాళ రోజున ఎంటీ హ్యాండ్స్ తో ఆంధ్రప్రదేశ్ ను అప్పచెప్పినప్పుడు, మధ్యలో కోవిడ్ వచ్చినప్పుడు 2.5 సంవత్సరాలు తీసేస్తే ఇంకా 2 సంవత్సరాల్లో ఇవాళ రోజున స్టెప్ బై స్టెప్ ఏ విధంగా చేసుకుంటూ వస్తున్నారో అందరికీ తెలుసు.
వినండి ఫస్ట్, వినండి చెప్పిందామె.
అన్ని రకాలుగా ఇటు పోలవరం కావచ్చు, పోర్ట్స్ కావచ్చు, IT సెజ్లు కావచ్చు, ఫిషింగ్ హార్బర్స్ కావచ్చు, ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్స్ కావచ్చు, A to Z on process లో ఉన్నాయి.
ఓకే, ఈ fishing harbours, international airports అనేవి బీజేపీ కేంద్ర ప్రభుత్వం అండి. ఇంకా నేషనల్ హైవేస్ ఇవన్నీ కూడా మీరు ఆ ఖాతాలో వేసుకుంటే
ఒక్కటి గుర్తు పెట్టుకోండి, ఈవెన్ రోడ్స్ కానీ A to G ఉన్నాయి అన్ని కూడా ఆన్ Process లో ఉన్నాయి అని చెప్తున్నారు.
ఎక్కడ roads?
రోడ్లన్నీ గుంతలు గుంతలు,
Okay okay
on ప్రాసెస్ లో ఉన్నాయి అని చెప్తున్నారు.
రోడ్లన్నీ గుంతలు గుంతలు, రాష్ట్రం అతలాకుతలం,
okay, on process లో
ఏంటి
రాష్ట్రం అప్పుల పాలు.
ఉన్నాయి. ఇంకా 2
2 సంవత్సరాలు.